మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సూర్యాపేట జిల్లా పర్యటన సందర్భంగా సూర్యాపేట జిల్లా నేరేడుచర్లలో రైతులు ధాన్యం ఆరబోసుకున్న కల్లాల వద్ద హెలీప్యాడ్ ఏర్పాటు చేయాలని, అర్జెంటుగా ధాన్యం ఖాళీ చేయాలని అధికారులు హుకుం జారీ చేశారు. ఈ సందర్భంగా రైతులు ఇప్పటికిప్పుడు ధాన్యం ఖాళీ చేయాలంటే ఎలా అని మొరపెట్టుకోగా, అక్కడ ఉన్నటువంటి కొందరు రైతులు వీడియో తీస్తూ ఉంటే మీరు వీడియో తీసి ఏం ప్రయోజనం లేదు, ధాన్యం మాత్రం ఖచ్చితంగా ఖాళీ చేయాల్సిందే అంటూ రైతులపై దౌర్జన్యం చేశారు ఎంఆర్ఓ గారు.
ఖర్చులు కట్టేయండి.
చేయలేమని
అది కూడా చేయకూడదు అంటే
ఈ వడ్లన్నీ ఇట్లా ఆరబోసినాయి. ఒక్కసారి హెలికాప్టర్ వస్తే మొత్తం లేచిపోతాయి,
అదే అంటున్నాను సార్.
మేము మీకు ఏదైనా పని ఉన్నా
ఒక్క గింజ కూడా మిగలదు.
ఎక్కడ సార్ నేను అనేది?
వారం రోజులు ఏదో ఒక రోజు చేస్తాం మేము.
మీరు ఒక్కటి వినట్లే, మీరు ఖర్చులు కట్టేయమంటున్నాను నేను.
చూడండి, అయితే అన్ని
అది వేరే అడగట్లే, వాళ్ళు ఖాళీ చేద్దామట్లేదు సార్.
ఖర్చులు ఎలా
ఇప్పుడు ఆ లేబర్ ఉన్నారు, వాళ్ళ రోజు చేయాలి.
కాదు, ఆడొక హెలిప్యాడ్ ఉన్న విషయం మీకు తెలిసి ఎందుకు చెప్పు పోయొద్దు అది.
ఎవరికి తెలుసా సార్? మినిస్టర్ గారు హెలికాప్టర్ వస్తారు, ఎవరు
ఆడ
సార్ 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 ఎల్లు ఈ రోజు వస్తుందని మాకు తెలుసా సార్?
ఎవరికి తెలుస్తుంది? మీరు అట్లా మాట్లాడితే సార్ రైతులు ఒక బాధ, వాళ్ళు ఎక్కడ కూడా వాళ్ళు పోసుకుంటారు.
కాదు సార్, సార్ ప్రోగ్రామ్ ఉన్నదని ఎప్పుడో తెలుసు. అప్పటి నుంచి చెప్తే మాకు మాకు మేము ఎప్పుడో
వాళ్ళు వాళ్ళు ఖాళీ చేయమన్నట్లు ఇప్పుడు కూడా
గవర్నమెంట్ చెప్తాను. నువ్వు ఏడ పంపుకుంటావు బా వీడియో? నేను మాట్లాడతా చెప్పు. నేను రిటర్న్గా నువ్వు నీ డాటా వేస్ట్, నీ రికార్డ్ డాటా వేస్ట్ తప్ప ఏం లేదు.
నేను నేను సార్ సార్ మేము మాకు డేటా కాదు సార్, మా మమ్మల్ని అన్యాయం చేస్తారు, మమ్మల్ని అన్యాయం చేస్తారు, మమ్మల్ని అన్యాయం చేస్తారు సార్.
ఎందుకు చెప్పు, ఏం చేస్తావు, ఎవరిని బాధ ఏమన్నా
మీరు రైతుని అన్యాయం చేస్తారు, రైతును బాగు చే
ఒక సంతకం నేను తీసుకుంటాం, తీసుకుంటాను నేను తీసుకుంటాను, రిటర్న్గా తీసుకుంటాను
ఆయన తీసుకున్నారు. ఇప్పుడు ఆయన నా వాళ్ళు వీళ్ళు వాళ్ళు తీసుకుని పోసారు. మీరు ఇప్పటికిప్పుడు ఒక రోజు టైం ఇస్తే పోస్తారు.
సారు నమస్కారం అండి.
నేను రిటర్న్గా తీసుకుంటా.
మా నోట్లో పడిపోతాం. మీరు ఇద్దరు చేసుకోవాలి.
మీరు మీరు
మీరు
మీరు కావాలని గొడవ
కాంపన్సేషన్
ఆరు టెంపర్ అంటే
చేయకండి.
సార్ సార్ ఎంఆర్ఓ గారు మీరు మీరు
ఆయన వీడియో తీస్తారు, మీరు మాట్లాడండి. కావాలని చేస్తున్నారా?
ఉంటా ఉంటా దిగమండి,
విన
కావాలని చేస్తున్నారా?
ఉచితంగా
వినండి ఎంఆర్ఓ గారు ఒకటి
కావాలని
దిగమండి. మా
వినండి,
చేస్తున్నారా?
ఉంటామండి సార్, మా ఉంటామండి,
మీరు వినండి ఒకటి.
పంపించండి.
మీరు వాళ్ళకు
మా దండం అండి,
ఆయన తీయండి,
లేబర్ లేబర్ ఖర్చులు కట్టి
మా
ఆయన
వెళ్ళిపోతారు వాళ్ళు.
వల్ల కాదండి సారు.
ఇప్పుడు
మీకు
ఆయన తీయండి, ఆయన
ఒక్కొక్కరికి పదివేలు ఇరవై వేలు అవుతుంది.
నమస్కారం అండి సారు, మేము
తీయండి.
ఆయన చేతి పెట్టుకుంటారు రైతులు.
తీయలేమండి.
నా సొంత నా సొంత పని అంటే ఇది ప్రోటోకాల్, మా రూల్ ప్రకారం పోవాలి.
కరెక్ట్ అండి, మా వల్ల కాదండి. రైతులు
సార్. మాకు ముందు ముందు నిన్న సాయంత్రం చెప్పిన నైట్ నైట్ ఏం తిప్పిద్దాం
మీరు వస్తుంటే మేము
మీ రైతులు అండి
సార్. నిన్న అదే మీరు ఇప్పుడు ఇప్పుడు వచ్చింది
మేము మాకు ఇప్పుడే వచ్చిందండి
మీ మాట మేము తీసేయట్లేదు.
కాబట్టి మీరు వచ్చారు. నిన్న సాయంత్రం చెప్పినా మేము నైట్ నైట్ ఏం తిప్పిద్దాం.
మీ మాట మేము తీసేయము.
ఫస్ట్ వీడియో తీయడం ఆపు.
చట్ట ప్రకారం ఉంటాం మేము. రాజు, చట్ట ప్రకారం మేము మీ చట్ట ప్రకారం ఉంటాం.
ఏం చేద్దాం అనుకున్నా సర్క్యులర్ చేద్దాం, ఏం అన్యాయం చేద్దాం
అన్యాయం కాదు సార్. బండి దిగుతాయి, ఇది మొత్తం ఓట్లు లేచిపోతాయి, మొత్తం
నువ్వు ఇట్లా
చట్ట ప్రకారం ఉంటాం. మేము ఏమంటాం లేదు.
మొత్తం లేచిపోతాయి సార్. మిమ్మల్ని రిక్వెస్ట్గానే మీ మీ తోటి మీ మీ గొడవ లేదు, ఏది లేదు, మీ రైతులం
ఒకటి వినండి, అవి ఇచ్చేసి తల ఇచ్చేసేది వాళ్ళు తిప్పిపోతారు. ఆయన ఇప్పుడు లేబర్ పెట్టుకొని ఇప్పటికి అవును నాది ఉంది సార్,
ఉన్నదా? నీది ఉన్నదా?
నా ఒట్టండి,
ఉందా?
ఉన్నా నాది నాది ఉన్నా నేను అనట్లేదు.
నాకు లేదు. మరి లేకపోతే మీరు అట్లా అట్లా దౌర్జన్యం చేయడం ఏంటి?
నేను వాళ్ళకి చెప్పుకుంటానండి, దౌర్జన్యం ఎక్కడ?
అట్లా దౌర్జన్యం
నేను
ఆడ మా దాన్నే
చేయడం ఏంటి?
చెప్పుకుంటున్నాను కదా.
ఉంటాం సారు, మా
దౌర్జన్యం ఏంటంటున్నా.
మా వాళ్ళు వచ్చి తీస్తున్నారా?
దాన్నే ఉందండి, మా దాన్నే అండి.
మా వాళ్ళు వచ్చి తీస్తున్నారా?
పదివేలు ఖర్చు అవుతుంది, నాది ఒడ్డు సాగమండి.
మాట్లాడుతున్నాం మేము, దౌర్జన్యం ఏం లేదండి, మాట్లాడుతున్నాం.
తర్వాత చూద్దాంలే. తర్వాత ఎవరు ఇస్తారు సార్? మున్సిపాలిటీ నాకు ఇచ్చినట్టే ఉంటది, మున్సిపాలిటీ నాకు ఇచ్చినట్టే ఉంటది
చేయలేమండి. దయచేసి
మున్సిపల్ టాపిక్ ఇక్కడ మీరు మాకెందుకు?
సార్. మరి మీరు మేము ఇప్పుడు ఖాళీ చేయమన్నట్లే వాళ్ళు వాళ్ళ ఖర్చులు కట్టి అంటున్నాం
ఎంఆర్ఓ సారు, ఎంఆర్ఓ సారు
రిక్వెస్ట్ అండి, మేము రిక్వెస్టే, అందరు రిక్వెస్ట్.
సార్.
మమ్మల్ని అన్యాయం చేసి మీరు అంత కాదండి.
ఇప్పుడు నేనేం మేము ఏడుతున్నాం సార్?
అందరూ రూల్ ప్రకారం వెళ్ళాలి.
ఇంకా మాకు.
ఎంఆర్ఓ చెప్పారు
మా ప్రయత్నం అయినంత వరకు మేము చేస్తాం సార్.
సార్ మీరు అంటే ఇప్పుడు మీరు చెప్పేటట్లేదు,
మీ
ఉంటుందా? ప్రాక్టికల్ గా మాట్లాడదాం, ఉంటుందా?
మీరు ఆపేవాళ్ళు మేము ఖాళీ చేయొద్దనట్లేదు, వాళ్ళ ఖర్చులు ఏమంటున్నాం అంతే.
మా పని మేము చేయాల్సిందే తప్ప.
ఎవ్రీ ఇయర్ ఇక్కడే పోసుకుంటారు సార్ వాళ్ళు.
వాళ్ళు ఎప్పుడు ఖర్చులు ఏమంటున్నాం, మనం ఏం వద్దనట్లేదు.
వాళ్ళకి ఏంటంటే మీరు ముందు ప్రిపేర్ ముందు ముందు ప్రిపేర్ చేసిన.
లేకపోతే